హలో అండి, ఈ వీడియోలో మీకు పర్పుల్ క్యాబేజ్ అయితే చూపిస్తున్నాను. ఇవి ఎదగడానికి ఏదో నార్మల్గా ఎదిగాయి కానీ అటర్ ఫ్లాప్ అనే చెప్పాలి. అసలు ఫ్లవర్ అనేది తయారవ్వట్లేదు. చూడండి, ఒకటి రెండు మొక్కలు అయితే చనిపోయాయి. ఎదగడం ఎదిగాయి కానీ లోపల ఇది ఫ్లవర్ అనేది తయారైతే అవ్వలేదండి. ఇదిగో ఇదైతే ఏదో తయారైనట్టు అనిపిస్తుంది, చూద్దాం ఓపెన్ చేసి ఏమన్నా లోపల ఉంటుందేమో. అండ్ ఇది కూడా తయారైంది. ఇంక ఇది కూడా లోపల ఫ్లవర్ అయితే రాలేదు. ఇవన్నీ ఇంకా తీసేస్తున్నాను. ఈ రెండు మాత్రమే తయారైనట్టున్నాయి. ఇవి లీవ్స్ అన్నీ ఓపెన్ చేసి ఎలా ఉన్నాయన్నది లోపల మీకు చూపిస్తాను. చూడండి, క్యాబేజ్ హార్వెస్ట్ చేస్తే ఇంత చిన్నవైతే వచ్చాయి. మొత్తం ఆకులన్నీ కూడా లీవ్స్ అన్నీ కూడా ముదిరిపోయి ఉన్నాయి అన్నమాట. ఏదో వచ్చాయి అన్నట్టు వచ్చాయి. ఈసారి మంచిగా అయితే పెట్టుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్.